అందుకే పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి అన్నాడు. ఏమంటే జోసెఫ్ గారు ఏం పొందాలి?
బాప్టిస్ట్.
డిగ్రీకి వచ్చావు, ఫైనల్ ఇయర్ కావాలి, యవన ప్రయాణానికి వచ్చావు. కాబట్టి నువ్వు దీవించబడాలంటే చదువులో నీ పాపాలు అడ్డుగా ఉన్నాయి, నీ పాపాలు అడ్డుగా ఉన్నాయి, శ్రేష్టమైన ఆశీర్వాదానికి దూరం అవుతున్నావు. ఆ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవాలంటే పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలి. రెండోది ఏమంటున్నాడు? నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లు కొనుము. నువ్వు లోకంలో మల్లుతున్నావు, నా యొద్దకు మల్లు కొనుము. ఈ రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అని అర్థమవుతుందా? మరి నువ్వు ఇష్టపడితే ఇప్పుడు వెళ్తున్నా బాప్తిసం తీసుకోవడానికి, ఆ రక్షణ భాగ్యాన్ని నీకు ఇవ్వడానికి ఇష్టపడతాం. మేము కూడా దేవుని వైపు మళ్ళీతే చదువులో ప్రయోజనం కూడా చేస్తాడు, ఉద్యోగంలో కూడా దేవుడు కృపనిచ్చి కుటుంబానికి సంఘానికి కుడిముద్రగా దేవుడు అతను వాడుకొనును గాక. ఆమెనంటే జరుగును గాకే, కానీ వాడిలో తీర్మానం రావాలి. మరి మీరు ఏమంటే ఎరుపుతో వెనకాల ఇద్దరు ఉన్నారు, సిమోన్ గారు, సిమోన్ గారు కూడా మరి సిమోన్ గారు కూడా మరి బాప్తిసం తీసుకుంటే మంచిది. సిమోన్ గారు చదవాలా? నరేష్ గారు తమరు. కాబట్టి రక్షణ పొందడానికి ఇష్టపడండి, శిక్ష తప్పిస్తాడు. ప్రార్థన చేసుకున్నామా?
చేసు.
అందరూ కూడా ప్రార్థనలో ఉన్నాం. మోకరించగలిగిన వారు మోకరించడానికి ఇష్టపడండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు ఆశీర్వాదాల కోసమై మోకాళ్ళ మీదకు వచ్చి రెండు చేతులు ఆయన వైపు చాపి, దేవా రహస్య స్థలములలో మరుగైన ధనాన్ని ఇస్తానన్నావు, ఆ నిధులను తెరుస్తానన్నావు, ఇదిగో నూతన క్రియ చేస్తానన్నావు. పూర్వకాలం సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దు, తలంచుకోవద్దు అన్నావు. ఈ నూతన సంవత్సరంకి వచ్చావు కనుక నా విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. మునుపటి కంటే అధిక సిద్ధపడ్డారు వారిని ప్రభు నూతన సృష్టిగా మార్చి, ఎందుకంటే క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదంటున్నారు. నీలో జన్మించడానికి ఇష్టపడినారు కనుకనే కష్టాలు తొలగించి మేలు చేయండి. ఈ సహవాసాన్ని, సంఘాన్ని దీవించండి. పరిచర్య నడిపిస్తున్న దాసులను బలపరచండి, ఆదరించండి. గ్రామంలో ఒక